రెడ్డి.
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో రెడ్డి.
కొలువు చావుడికి బయలుదేరాడు చిన్నాగి రెడ్డి. కొలువు చావుడికి
కొలువు చేరినాడు చిన్నాగిరెడ్డి చేలూరు దగ్గర వాడిని ఎక్కడ
యాడు కూర్చున్నది ఏమనుకున్నావు?
ఏంపా ఏమే మీ నాయన సంపాదించినాడా చేలూరు బాడు కుచ్చిగినదే.
అది రెడ్డి వారి సింహాసనం. ఏ అక్కడ కూర్చోటమంటే బాడి కుర్చీలురా. ఏడుంటే రెడ్డి వారి సింహాసనం, దానిపైకి నువ్వు ఎక్కకూడదు.
అయితే ఏమే మీరు మేము
ఎక్కచ్చు, ఎక్కకూడదురా.
మేము మీరు మేము మీరు
మీరు ఎక్కచ్చు, మేము ఎక్క. మీరున్నప్పుడు మాకలే చెయ్యే.
అది ఎవరెక్కచ్చని
నువ్వు ఎక్కకూడదు, మేము ఎక్కచ్చురా.
ఉండి ఎవరైనా పెద్దోళ్ళు అడిగి కనుక్కుంటా ఉండు. పెద్దయ్యపా రా, పెద్ద ఇనుముండి ఇట్లున్నావా?
ఏయ్, అలాగే అలాగనే.
యమధర్మ రాజు ఇట్లున్నావురా?
ఏమిరా బాగున్నావా?
బాగుండవునా? అమ్మ నాయన చచ్చిపోయాడంటే
ఒరే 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 ఒరే, పండక్కు వచ్చిపోయారు కదా.
ఆహా, అదే కాదా?
చచ్చిపోయారు కాదు, వచ్చిపోయారు వేరే.
కాదు పెద్దనైనా అయిపో చెప్తాడు సింగనమా సినిమా సింగ సింగనమా ఏంటన్నదే దాని మీద నేను మెక్కకూడదంటే అలా
ఏమినైనా సింహాసనము వాళ్ళు చెప్పింది దాని మీద నువ్వు ఎక్కకూడదని మా కూతురు కాదు. ఎప్పుడురా తెలుసుకుంటావు నువ్వు?
దాని మీద మెక్కకూడదంటే నేనే
మెక్కేది కాదురా, ఎక్కకూడదు.
ఇట్లా ఏమన్నా పంచాయతీలు అప్పుడప్పుడు పిలుస్తారా?
పిలిచి వస్తాలే.
పోరా నా కొడక, అయ్యో కొడక కూర్చోబోయింది నైనా పాప, నీ కథ తెలుసుకుని కూర్చో.
యాడ్రా
పాప మా ఆయనకి నెత్తరగడ్డలు లేచినాయి, ఈ పక్క ఎడంపర్లు లేచి ఇంత పాపం పగిలిపోయింది, ఏం బాధపడతాడో ఆటోలో కూర్చున్నాడు.
రే, ఇప్పుడు నెత్తరగట్లకి ఎవరు డాక్టర్ పిలుచుకోమని చెప్పు నీకు.
ఏం పెద్ద నేనే నీ బాధ తలుచుకుని
చెప్పదు చెప్పదు నువ్వు, మా బాధలు మాకుంటాయి.
పాపం డ్రాయర్ అంతా నెత్తరం అయిపోయినాడు పాపం. పా రా సమ్య కూర్చోలేదు, గట్లు ఉన్నాయి.
ఆయన కూర్చోమంటారా పెద్ద ఆయన్ని? అందుకోసం అంతసేపు నిలబడుకోండి.
మారిపోయినాయి.
పా మీరు కూర్చోవద్దంటే మీకు కూర్చోకూడదంట సమ్మె, తెలిసిందిలే.
తెలిసింది కదా. ఏయ్, దానిపై నువ్వు కూర్చున్నావు కనుక లోనికి తీసి వెళ్ళి నీట్గా నీళ్ళతో శుభ్రపరిచి తెచ్చుకొని రాపరా.
నీకు కూర్చో,
చెప్పిన పని చేయి, అతి ప్రసంగాలు చేయొద్దు, మెడ మీద తల ఉండదు.
తల కింద ఉంటుంది కదా మెడ.
ఏడుకుంటుందిరా, దాన్ని కూడా ఎత్తు అవతలే హస్తా. పిల్లనాయాల తక్కువ నా కొడక.
మీరు
మేము రెడ్డి వాళ్ళం రా, ఎక్కువ వాళ్ళం మేము.
నా పక్కన కూర్చొని ఇంత మొట్టలు దించేస్తువా?
నేను కాదు తినేది, మీలాంటి వాళ్ళు తినేది.
సరే కడిగేస్తుందా?
ఆ. ఆ. కొలువు శృంగారమయ్యున్నాడు, కొలువు శృంగారమయ్యున్నాడు. ఏంటిరా యాడ ఎత్తుకొని పోతాడు?
ఏం నీకేమన్నా మతి పిండా? ఏ తక్కువ నా కొడుకు మీరు కూర్చుని కడుక్కొని రాపడని చెప్పినావు లేదు నువ్వా?
ఏరా చెప్పినా ఎవరు ఫ్రూట్?
కంటికి ఫ్రూట్
నువ్వు పొమ్మనిది నిన్ను పట్టుకేదా కుర్చీ ఎత్తుకున్నావు కాదు.
లోపల నీళ్ళు లేవా, అందుకని చెరువులే కట్టకపోతే పక్కన కూర్చొని మళ్ళీ నా మీదకి రొంపుకొస్తావు నువ్వా?
ఆ దాని
నాడు ఏమన్నా ఉంటే చెప్పు, లేని పని మళ్ళీ చెప్పద్దు నువ్వా?
చర్యలు రంపుకు రాచి కొమ్మున అయిపోయిందా? నాదే పొరపాటు అంటాడు.
ఓ నీదా?
నువ్వు వాళ్ళు దాన్ని ఎడబెట్టేస్తే ఏమి నీకు రామ బియ్యకే
ఎంత మాట్లాడుతున్నా
పందినాయాలా?
నేను ఊరికే తిట్టదు నాయనా నువ్వా?
ఏ మాడికి ఏడు కొట్టు వచ్చింది దీనికి. యాల పెద్ద మీద చేస్తాడు.
ఆ పెద్దమ్మకి బల్లే, నీకేడ బల్లగినా
ఎవరు ఎవరి మీద వాళ్ళ మీద అయితే పరకలతో కొడతారు.
ఏడుపు వస్తే తెలిసలేదు నాకు.
సరిగ్గా ఏమన్నా కూడా తప్పక ముందు ఏడు కొట్టు వచ్చింది.
మా పెద్దమ్మ దోవరం వెళ్ళిపో, పెద్దమ్మ తేమ దక్కకూడదులే.
ఏముంది కుక్క కట్టింది,
కాదులే, తేమ తొక్కకుండా బాగానే అయినా
కుక్క కడిచింటే తేమ తప్పకూడదురా.
అట్లా పా
ఆ మహామంత్రి, నా పాలకుండాపురి పట్టణమున నా ప్రజలెల్లరూ సుఖముగా ఉన్నారా?
ఉండాలి సమ్మె.
అలాగైతే దాన్ని నువ్వు యాత్ర ఏ ఇక్కడ రారా, దీన్ని ముట్టుకున్నావు కనుక దీన్ని నీట్గా అలంకరించి శుభ్రపరచుకురా బాగా.
ఏం సమ్మె? ఓ ఎన్ని కూర్చో.
ఏ బట్టతో నీట్గా తొడతారు దీన్ని,
ఏంది పెట్ట కపడేదే? ఏం గంగమ్మ తరనా డీలు మోస్తున్నారు జగ్గిలో జగ్గిన
తొడతారు రే,
చూస్తే అయినా ఉండి సమ్మె.
అలంకరించరా.
అందరూ నా ఉసురు పోసుకుంటూ వాళ్ళే.
ఏ పోలారి అయితే
ఏం బుద్ధి లేక గుర్తుంటా స్వామి. కూర్చుండా స్వామి.
ఏ ఇక్కడంతా పౌడర్ కొట్టరా, ఇది ఏంది చెట్టు కొట్టు ఇక్కడ.
సెంటా సెంటు కొట్టుకుని లోపల జోబీలో ఉంది కొట్టేస్తా.
ఆ చెట్టు కాదు అది, పెద్ద అడుగు.
ఇదే
ఇక్కడంతా కొట్టిదంతా ఏంటి
పక్కన మగానికి ఎగురుతుండే ఇదే. అయ్యో
వాడు తిరుగుతున్నా? నీట్గా కదలకని పట్టుకో.
పట్టుకుంటారా?
కొలువు శృంగారమయున్నాడా
బావ్ ఏ పక్కన నీ యొక్క తన్యాస నేను రెడ్డి యారు రెడ్డి.
ఒర్యా మాకమ్మయ్యా ఏందా ఎంత నెత్తింది నువ్వా?
ఏం బా పైకి ఎక్కినావేమో చేలూరు వరకు మెరుగులు తిప్పుతామని ఏం ఎగురుతాను నేను
నేనే చచ్చిపోయినాను మరి ఇప్పుడు
ఎక్కిన పైకి.
కింద పడి చచ్చినారా? ఎత్తివండి.